Hi friends, welcome to my channel. మరో సోలో ట్రిప్తో మీ ముందుకు వచ్చాను. నేను బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ నుంచి దిండుగుల్ బస్సు బుక్ చేసుకున్నాను. ఉదయం 6 గంటలకు దిండుగుల్ చేరుకున్నాను. అక్కడి నుంచి 1 కిలోమీటర్ దూరంలో నా హోటల్ ఉంది. గూగుల్ మ్యాప్స్ పెట్టుకుని నడుచుకుంటూ హోటల్కి వెళ్లి ఫ్రెష్ అయ్యాను. తర్వాత మళ్లీ డిండిగల్ బస్ స్టాండ్కి వచ్చి పాలనీకి వెళ్లే రెడ్డిచాట్రం దగ్గర దిగాను. అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే శ్రీరాంపురం బోర్డు కనిపిస్తుంది. అక్కడ బస్సులు ఉన్నా కొంచెం వెయిట్ చేయాలి. నేను వెళ్లే సమయంలో బస్సు మిస్ అయ్యింది. కాని ఓ అన్నగారు పాలనీకి వెళ్తూ లిఫ్ట్ ఇచ్చారు. ఆ అన్నగారు నన్ను టెంపుల్ దగ్గరే దింపారు. టెంపుల్ బయట పూజా సామాగ్రి, మీకు కావాల్సిన సైజులో కరుంగాలి మాల తీసుకోండి. ముందుగా కలభైరవ స్వామి, వినాయకుడిని దర్శించుకుని తర్వాత మురుగన్ స్వామిని దర్శించండి. దర్శనం చాలా ప్రశాంతంగా జరిగింది. పాతాళ శంబు మురుగన్ ఆలయం తమిళనాడు పుణ్యభూమిలో పడమటి కనుమల మధ్య ఒక రహస్యమైన దేవాలయం ఉంది. అదే పాతాళ శంబు మురుగన్ ఆలయం. ఈ ఆలయం ఇతర ఆలయాల్లా పైకి పైకి కాదు, భూమి లోపల ఉండే ఒక గుహలో ఉన్న దేవస్థానం.
ఒంటరిగా చేసిన ఈ యాత్ర నాకు ఒక ఆధ్యాత్మిక అనుభూతిని ఇచ్చింది. స్వామి దర్శనంతో హృదయం నేను మధురై ప్రయాణం ప్రారంభించాను.
నిండిపోయింది.
అక్కడే ఉన్న మాతా మీనాక్షి అమ్మవారి ఆలయ దర్శనం కోసం. ఆ గోపురాలను చూసిన వెంటనే ఆశ్చర్యంతో నిండిపోయాను. ఆలయ ప్రవేశ ద్వారం నుంచి అమ్మవారి ముఖదర్శనం వరకు ప్రతిక్షణం ఆధ్యాత్మికంగా అనిపించింది. ఈ యాత్రలో నాకు లభించిన శాంతి, ఆనందం మాటల్లో చెప్పలేను. మీరు కూడా తప్పకుండా ఈ దేవస్థానాలను సందర్శించండి. మీనాక్షి అమ్మవారి ఆలయం చరిత్ర ఎంతో గొప్పది. మదురై నగరంలో ఉన్న ఈ దేవస్థానం శైవ మరియు శక్తి పరంపరలకు ప్రతీకగా నిలుస్తుంది. పురాణ కథ ప్రకారం పాండ్యరాజు మలయధ్వజుడు మరియు అతని భార్య తపస్సు చేసి అమ్మవారిని కుమార్తెగా పొందారు. ఆమెకు మూడవ ముద్రిక ఉండేది. భవిష్యత్తులో తన భర్తను కలిసినప్పుడు అది అంతరించిపోతుందన్న ఆదేశం ఉంటుంది. అమ్మవారు యుద్ధంలో శివుడిని కలిసినప్పుడు ఆ ముద్రిక కనిపించకుండా పోయింది. తరువాత శివుడైన సుందరేశ్వరుడితో ఆమె వివాహం జరిగింది. ఈ దివ్య సంఘటన ఆధారంగా ఈ ఆలయం నిర్మించబడింది.
ఇది దాదాపు 2500 సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. పాండ్యులు మొదట ఆలయాన్ని నిర్మించగా, తరువాత నాయకులు దానిని విస్తరించారు. ముఖ్యంగా తిరుమల నాయకుడు గోపురాలు, మండపాలు నిర్మించాడు. ప్రతి ఏటా జరిగే మీనాక్షి తిరుకల్యాణం ఉత్సవం లక్షలాది భక్తులను ఆకర్షిస్తుంది. ఈ ఆలయం దక్షిణ భారతదేశంలో అత్యంత పవిత్రమైన దేవస్థానాలలో ఒకటిగా గుర్తించబడింది.